హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇప్పుడు మేము ఎక్కడున్నాం, మనం ఎక్కడున్నాం అంటే మా మామిడి అడవి, మా మామిడి తోటలో ఉన్నాం. మామూలుగా వేసవికాలం వస్తే ఇక్కడ చాలా చల్లగా ఉంటుంది మాకు. ఎందుకంటే మామిడి చెట్లు అన్ని బాగా పెద్దగా పెరిగిపోయి కింద నీడ ఉంటుంది కాబట్టి పిల్లలతో వచ్చినట్టు బాగా సరదాగా గడుపుతుంటాం. ఈ వీడియో యొక్క మెయిన్ ఉద్దేశం ఏమిరా అంటే, ఈ మామిడి చెట్లు ఇవి ముప్పై సంవత్సరాల చెట్లు ఇవి. మీరు గమనిస్తే ఈ చెట్లు ఇవేమై అంటే పెరుగుతూ పెరుగుతూ ఈ సాయిల్ బాగా సారవంతమైన నేల, రెండవది వాటర్ ఎక్కువగా వస్తూ ఉంటాయి కాబట్టి ఈ చెట్లు తొందరగా పెరిగిపోయినాయి. పెరిగిపోయి చివరికి ఏ స్థాయికి వచ్చినాయంటే ఒక చెట్టు కొమ్మలు ఇంకో చెట్లకి ఇట్లా వెళ్ళిపోయి అసలు సూర్యరశ్మి అనేది కిందే పడకుండా అయిపోయింది అనమాట. అది మేమే రెండవది మాకు దీనివల్ల ఏమైందిరా అంటే అసలు పంట రావడం లేదు, అసలు మామిడికాయలు కాయలేదు, లాస్ట్ ఇయర్ కాయలేదు, ఈ ఇయర్ కాయలేదు. సో విషయం ఏంటంటే మెయిన్ ఎండ పడడం లేదు, సూర్యరశ్మి కింద చెట్టు మొత్తం అంతా పడితే ఆ కాయలు వస్తాయన్న ఉద్దేశంతో మేమేం చేస్తున్నామంటే ఈసారి వీటిని కట్ చేయాలా అని ఒక ఆలోచనలో ఉన్నాం. మీకు తెలిసిన ఏమైనా సలహాలు కానీ సూచనలు కానీ ఏమైనా ఉంటే చెప్పండి మాకు, కామెంట్స్ రూపంలో తెలియజేయండి. వీటిని ఎలా కట్ చేస్తే బెటరు అన్నది దాన్ని బట్టి మేము కూడా ప్లాన్ చేస్తున్నాం. సో మీ ఇన్పుట్స్ ఏమన్నా ఉంటే కూడా ఇవ్వండి, దాంతో ఇంకా హెల్ప్ఫుల్గా ఉంటుంది మాకు. సో ఈరోజు ఒక ట్రయల్గా చూద్దాము, మామిడి చెట్లు కత్తిరించి కూడా మా మాకు తెలిసిన అవగాహన వేరే కొంచెం కత్తిరిద్దామని చెప్పి ఆలోచనతో ఏవైతే కొమ్మలు ఎట్లా బాగా ఒకదానికొకటి ఉన్నాయో వాటిని తొలగించేసి నేరుగా ఎండ కింద పడే విధంగా చూడాలనే ఉద్దేశంతో ఈరోజు మామిడి చెట్లు కొన్ని కత్తిరిస్తున్నాము. మా రాజాని పిలిపించినాము, చూడండి మిషన్ తీసుకుని వచ్చినాడు. ఈ మిషన్ ఒకసారి చూడండి, ఇది ఇది చాలా ఉపయోగ ఉపయోగపడుతుంది, చాలా ఫాస్ట్గా కూడా కట్ చేస్తుంది. ఇది చాలా బాగుంది. దీనికి ఇంజిన్ ఆయిల్ ఒకటి, చైన్ ఆయిల్ ఒకటి, పెట్రోల్, ఈ మూడు వాడుతున్నాము. అన్ని వాడినా కూడా లేబర్ ఖర్చుతో పోల్చుకుంటే ఇది చాలా తక్కువే అవుతుంది, చాలా తొందరగా కూడా పని అవుతుంది. ఇంకా విషయంలోకి వచ్చేద్దాం. సో మేము ఎలా కట్ చేసాము అంటే చూడండి మీరు ఒకసారి, ఇలా ఏవైతే సైడ్ కొమ్మలు ఆ చెట్టుకి ఈ చెట్టుకున్నాయి ఇవన్నీ కత్తిరించేస్తున్నాం. కత్తిరించేటప్పుడు ఏం చేయాలంటే నేరుగా కత్తిరించకుండా ఇలా కట్ చేస్తే ఏమవుతుందంటే, ఇట్లా కట్ చేసామనుకోండి పైన వర్షం పడి అది పాడైపోతుంది అనమాట. వాటిని అట్లా కాకుండా ఇట్లా క్రాస్గా కట్ చేయాలి. దీనివల్ల ఏమవుతుందంటే వర్షం నీళ్ళు ఏదైనా పడినా సరే ఇలా కింద వెళ్ళిపోతుంది, ఇది లోపల ఇది చాలా బాగుంటుంది అనమాట. ఇది బలంగా ఉండాలంటే తర్వాత సైడ్లో కొమ్మలు బాగా రావాలంటే ఎప్పుడు ఇలా కట్ చేసుకోవాలి. ఇంకొకటి చూపిస్తాను చూడండి, ఇక్కడ దీన్ని చూడండి, ఇట్లా మా రాజు ఎట్లా చేశాడు, క్రాస్గా చేశాడు. దీనివల్ల వర్షం నీళ్ళు ఏదైనా పడినా సరే ఇలా కింద పడిపోతుంది. సో రైతులకు మేము ఇచ్చే సలహా ఏమంటే ఇట్లా అడ్డంగా కోసుకోవద్దండి, ఎప్పుడు కూడా ఇట్లా క్రాస్గా కోయండి. దీనివల్ల దీంట్లో చావు అనేది చావకుండా తొందరగా సైడ్లో మళ్ళీ కొమ్మలు వచ్చి తొందరగా పెరిగేటువంటి అవకాశం బాగుంటుంది. ఇది చెడిపోకుండా కూడా ఉంటుంది.
ఒకవేళ మీ కొమ్మలు కనుక ఏదైనా ఎత్తులో ఉన్నాయనుకోండి, అవి ఎలా కట్ చేయాలంటే చూడండి, ఇలా స్టాండ్ తీసుకోండి, స్టాండ్ కానీ నిచ్చెన కానీ వాడుకోండి, దానిపై నుంచి కత్తిరించండి. దానివల్ల ఏమవుతుందంటే కింద కత్తిరించామనుకోండి ఆ ఎండ అనేది తక్కువ పడుతుంది, ఎక్కువగా రాదు. ఎందుకంటే పూర్తి కొమ్మలు మేము తీయట్లేదు, కొన్ని కొమ్మలు అట్లాగే పెడుతున్నాం కాబట్టి ఆ ఎండ పూర్తిగా పడకపోవడంతో అక్కడ మళ్ళీ సైడ్లో ఉన్నటువంటి బ్రాంచెస్ మళ్ళీ రావన్నమాట, సైడ్గా ఉండే కొమ్మలు రావు. సో అందుకని వీలైనంత వరకు కొంచెం హైట్లోనే కట్ చేసుకోవాలి, ఎందుకంటే ముప్పై సంవత్సరాల చెట్లు కాబట్టి. రాజా అది కట్ చేయి.
దాన్ని ఇక్కడ చెయ్యి. వద్దు వద్దు రాజా, నీకు అంత కదా.
చాలా నీళ్ళు పోతాయిలే, పోతాయి, ఏ పోతాయి. ఈ మామిడి చెట్లు ముప్పై సంవత్సరాలు పెద్దవైపోవడం వల్ల ఈ కొమ్మలు ఒకదానికొకటి కలిసిపోయి సూర్యరశ్మి అనేది పడకుండా ఇవి కాయలు కాయడం అయిపోయింది అనమాట. అసలు కాయలు కాయడమే లేదు రెండు సంవత్సరాలుగా. సో అందుకని మేము కొంతమంది మా రైతుల దగ్గర నుంచి కొన్ని సలహాలు తీసుకుని మేమేమనుకున్నాం అంటే కొన్ని తీసేయాలి అని చెప్పి డిసైడ్ అయ్యామన్నమాట. అందులో భాగంగా ఈరోజు ఏం చేస్తున్నామంటే కొన్ని కొన్ని చెట్లను పూర్తిగా తీసేస్తున్నాం, కొన్ని చెట్లు కొన్ని కొమ్మలు మాత్రం కత్తిరిస్తున్నాం.